Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
మీ ఇంటి కరెంటు బిల్ ఆదా చేయాలంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద సబ్సిడీలో సోలార్ కనెక్షన్ పెట్టించుకోండి. గరిష్టంగా 78,000 వరకు సబ్సిడీ పొందండి. వీటి పూర్తి వివరాల కోసం ఇక్కడ ఉన్న నెంబరుకు కాల్ చేయండి.
ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో జంబులింగం అనే ఒక పిసినారి ఉండేవాడు. జంబులింగం భార్య వనజ. వారికి పిల్లలు లేరు. అయినా కూడా ఎంతో పిసినారిగా ఉండేవాడు జంబులింగం. ఎంతటి పిసినారంటే, ఏమండి వంట చెయ్యాలి, నేను వెళ్ళి బియ్యం నానపెట్టుకుని ఉన్న కూరగాయలతో వంట చేసేయనా అని మెల్లగా అడిగింది వనజ. ఏంటి కొత్త అలవాటు, నేనున్నానుగా, నేనొచ్చిస్తానుండు అని వెళ్ళి తనే బియ్యం నానబెట్టి కాసినన్ని కూరగాయలు ఇచ్చి, వీటితో జాగ్రత్తగా కూరండు, కింద మీద పడేయకు అని చెప్పాడు జంబులింగం. మీరిచ్చిన కూరగాయలు కింద మీద పడేశానున్నయ్యా, నాలుగంటే నాలుగు బెండకాయలు ఇచ్చారు, దీంతో ఏం వండనండి, మీ పిసినారితనంతో చచ్చిపోతున్నాను అంది వనజ. ఏంటి 4 బెండకాయలేనా అంటున్నావు, వీటితో పులుసు పెట్టుకుంటే మన ఇద్దరికి ఎక్కా తక్కా వస్తుంది కూర, వెళ్ళి పులుసు పెట్టు అన్నాడు జంబులింగం. ఆ పెడతాను గాని ఇక నుంచి నేనే వంట చేస్తానండి, మీరేమీ వచ్చి ఇవ్వనవసరం లేదు, మీ పిసినారితనాన్ని వదిలేయండి అంది వనజ. చాలే, నీకు గనక పెత్తనం ఇచ్చాననుకో ముగ్గురుకొచ్చేంత వంట చేస్తావు, దాంతో వంటలు ఎక్కువ ఎక్కువగా కనిపిస్తాయి, కళ్ళకి ఎక్కువ కనిపిస్తుందనుకో ఎక్కువే తినేస్తాం, దాంతో మనకు ఒళ్ళు వచ్చేసి రోగాలు కూడా వస్తాయి. అదే నేననుకో ఇద్దరికి సరిపోయే అంతే ఇస్తాను, ఎంత తినాలో అంతే తింటాం, ఆరోగ్యంగా ఉంటాం చూడు, అందుకే నేనే ఇస్తాను, నేను ఇచ్చినంతే వంట చెయ్యి అన్నాడు జంబులింగం. మీరనుకోవడమే ఇద్దరికి సరిపోతుందని, నేనే పూట అర్ధాకలతోనే లెగుస్తున్నాను అని తిట్టుకుంటూ వంట చేయటం మొదలు పెట్టింది వనజ. ఇలాంటి పిసినారి జంబులింగం గురించి తెలిసిన బంధువులెవ్వరూ జంబులింగం ఇంటికి వచ్చేవారు కాదు. ఒకవేళ కర్మగాలి వచ్చినా వారికి సరిగ్గా భోజనం పెట్టేవాడు కాదు జంబులింగం. ఇద్దరు బంధువులు గనుక వస్తే ఒక్కరికి సరిపోయే అంతే వంట చేయించి దానినే ఇద్దరికీ సరిపెట్టించేవాడు జంబులింగం. అందువల్ల జంబులింగం ఇంటికి ఏ బంధువు వచ్చేవాడు కాదు.
అలా పిసినారిగా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు అనుకోకుండా జంబులింగం బాబాయి పిన్ని వాళ్ళ కొడుకు కోడలు జంబులింగం ఇంటికి వచ్చారు. వారిని చూస్తూనే, అమ్మో ఏంటి మా బాబాయి వాళ్ళ కొడుకు కోడలతో సహా వచ్చాడు, అమ్మో వీళ్ళు ఎన్ని రోజులు ఉంటారో ఏంటో, వీళ్ళకి రెండు పూటలా తిండి పెట్టాలంటే ఎంత డబ్బు ఖర్చు అవుతుందో ఏమిటో అని కంగారు పడుతూ, పిన్ని బాబాయ్ ఏంటి ఇలా వచ్చారు, వస్తున్నట్లు కబురైనా చేయలేదే, ఎన్ని రోజులు ఉంటారు అని కంగారు కంగారుగా ప్రశ్నల వర్షం కురిపించసాగాడు జంబులింగం. ఒరే జంబులింగం, నీ గురించి నాకు తెలియదా, కంగారు పడకు, రేపు ఉదయమే వెళ్ళిపోతాం. నగరంలో ఏదో కాస్త పనుండి వచ్చాము, ఆ పని అవ్వలేదు. సరే ఈ రాత్రికి ఎక్కడ ఉండాలో తెలియక నీ ఇంటికి వచ్చాము, అంతేగాని నీ ఇంట్లో పడి తినడానికి కాదు, నువ్వేం కంగారు పడకు, రేపు ఉదయం నిద్ర లెగుస్తూనే వెళ్ళిపోతాం సరేనా అన్నాడు జంబులింగం బాబాయి. అమ్మయ్యా, ఈ ఒక్క పూటేనా, సర్లే ఏదో ఒకటి చేద్దాం అని అనుకుని, అయ్యో అలా అంటావేంటి బాబాయ్, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండండి, నేనేమైనా అనుకుంటానా ఏమిటి అన్నాడు జంబులింగం. ఆ నువ్వేమీ అనుకోవులే, ఇక మేమే అనుకోవాలి ఎందుకున్నాంరా బాబు ఇక్కడ అని దెప్పి పొడిచాడు జంబులింగం బాబాయి. అలా అంటావేంటి బాబాయ్, సరే మీరెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొచ్చుకోండి, మీ కోడలు వనజ వంట చేసేస్తుంది, పదవే వనజ వంట చేద్దు అంటూ వంటగదిలోకి వెళ్ళాడు జంబులింగం. వెళ్ళి నలుగురికి సరిపోయే అంత బియ్యము కూరగాయలు ఇచ్చి, ఆ ఇప్పుడు వంట చేయవే అన్నాడు జంబులింగం. ఏమండి, మీరిచ్చినవి నలుగురికే సరిపోతాయి, కానీ ఆరుగురం ఉన్నాం, మీరిచ్చిన వాటితో అందరూ అర్ధాకలతోనే లెగవాలండి, అర్థం చేసుకోండి, వచ్చింది మీ బాబాయ్ వాళ్ళండి, ఈ రోజన్నా కాస్త పిసినారితనాన్ని వదిలేయండి, రోజంటే మనమే కదా ఏదో కడుపు మార్చుకుని అలా బ్రతికేస్తున్నాం, వాళ్ళకన్నా కాస్త కడుపు నిండుగా పెట్టండి అని బ్రతిమలాడసాగింది వనజ. నేనిచ్చిన వాటితోని వంట చేయి, ఇంకా నోరు మూసుకో, ఎప్పుడేం చేయాలో నాకు తెలుసు, నువ్వేం చెప్పనవసరం లేదు అని భార్యను తిట్టి బయటకు వెళ్ళిపోయాడు జంబులింగం. ఇక వనజ వంట పూర్తి చేసేలోపు పిన్ని బాబాయిలతో కూర్చుని కబుర్లు చెప్పి, ఆ వంట పూర్తయిపోయినట్టుంది, నేను వీళ్లతో కాకుండా కాస్త ముందే భోంచేసేస్తే కడుపు నిండుగా తినొచ్చు, ఆ తరువాత మిగిలింది ఈ ఐదుగురు ఎలాగోలా సర్దుకుని తింటారు అని అనుకుని, బాబాయ్ నాకు కాస్త బయట పనుంది కానీ నేను త్వరగా భోంచేసేసి బయటకు వెళ్ళొస్తానే అని అనుకుంటూ బంధువులతో కాకుండా తనే ముందు భోంచేసేసి బయటకు వెళ్ళిపోయాడు జంబులింగం. కాని వనజకు మాత్రం చాలా బాధగా ఉంది. అయ్యో, ఈయనేమో కడుపు నిండుగా తినేసి బయటకు వెళ్ళిపోయారు, ఉన్న వాటిని ఎలా సర్దాలో ఏంటో. సరే ఈ పూట కంటే నేను పస్తుంటాను, అయినా కూడా ఉన్నవి నలుగురికి సరిపోయేలాగా లేవు అని బాధపడుతూ బంధువులని భోజనానికి పిలిచింది వనజ. వాళ్ళు వచ్చి కూర్చున్న తరువాత, అత్తయ్య మామయ్య మీరు ఏమీ అనుకోవద్దే, మీ అబ్బాయి గురించి తెలుసుగా, కాస్త వంట తక్కువగానే చేశాను, ఎలాగోలా సరిపెట్టుకోండి అంటూ వడ్డించబోయింది. అమ్మ వనజ, నువ్వు కంగారు పడకు, నువ్వు కూడా వచ్చి కూర్చుని తినమ్మా అంది జంబులింగం పిన్ని. అయ్యో అత్తయ్య, నేను భోంచేయనులే, మీరు చెయ్యండి అంది వనజ. అయ్యో వనజ, కంగారు పడకమ్మా, ఈరోజు శనివారం కదా, మీ మామయ్య నేను రాత్రిపూట భోంచెయ్యము, ఏవైనా పండ్లు తిని పడుకుంటాం. మేం తెచ్చిన అరటి పండ్లు ఉన్నాయి కదా, అవి తినేసి పడుకుంటాంలే. నువ్వెలాంటి బాధ పెట్టుకోకుండా వచ్చి కూర్చుని కడుపు నిండుగా తినమ్మా అంది జంబులింగం పిన్ని. అసలు ఏం చెప్తున్నారో అర్థం కాక అయోమయంగా చూడసాగింది వనజ. అమ్మా వనజ, మా వాడి గురించి తెలుసుగా, అందుకే మా ఉపవాసం గురించి ముందుగా వాడికి చెప్పలేదు. చెప్పామనుకో ఇద్దరికే వంట చేయించేవాడు, నలుగురికి పెట్టించేవాడు. అప్పుడు పాపం నువ్వు పస్తుండేదానివి. అందుకే ఇదంతా ముందే ఆలోచించి మా వాడికి అబద్ధం చెప్పాము. వాడేమో అది తెలియక నలుగురికి వంట చేయించాడు. ఇప్పుడన్నా వచ్చి తృప్తిగా భోంచెయ్యమ్మా అన్నాడు జంబులింగం బాబాయి. మీ అబ్బాయి పిసినారితనానికి మీలాంటోళ్ళు ఉండాలి మామయ్య అని నవ్వుతూ సరదాగా వాళ్లతో కబుర్లు చెప్తూ కడుపు నిండుగా భోంచేసింది వనజ. ఇదేమీ తెలియని జంబులింగం, ఒరే జంబులింగం, నీ తెలివితేటలను మెచ్చుకోవాలరా, నలుగురికొచ్చే వంటని ఆరుగురికి సరిపెట్టించేశావు అని తన పిసినారితనాన్ని తనే పొగుడుకుంటూ ఆనందించసాగాడు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.